న్యూ ఇయర్ అండి. స్పోకెన్ ఇంగ్లీష్లో భాగంగా మనం మొదటి వీడియోలో ఉన్నామండి. మనము అందరం కూడా ఇంగ్లీష్లో నేర్చుకోవాలని చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ రోజులో స్పీకింగ్ ఇంగ్లీష్ అనే టాపిక్ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎందుకంటే మనం అన్ని డిపార్ట్మెంట్స్లో మనకి ఇంగ్లీష్లో మాట్లాడడం అనేది చాలా అవసరం కాబట్టి. కాబట్టి చాలామందికి డౌటు, ఏ టాపిక్తో ఫస్ట్ స్టార్ట్ చేస్తే మనం ఇంగ్లీష్ బాగా నేర్చుకోగలం అనేసి. My choice is first topic ఇదిగోనండి, మనం వచ్చేస్తున్నాం have to, has to. First topic చూసారండి, has have to, has to. ఈ రెండు కూడా ఎప్పుడు యూజ్ చేస్తారండి అంటే చూడండి, చెయ్యాలి అంటే ఏదైనా ఒక పని మనం చెయ్యాలి అన్నాం అనుకోండి, అప్పుడు have to లేదా హ్యాస్ టుని యూజ్ చేస్తారండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను సినిమా చూడాలి అన్నాను, చూడలేదు ఇంకా, చూడాలి అంటున్నాను. అప్పుడు ఏమనాలి? I have to watch movie అలా అనమాట. నేను రాయాలి, have to right, ఇలా అనమాట. అంటే ఏదైనా ఒక పని చెయ్యాలి అనడానికి మనము ఈ హెల్పింగ్ వర్బ్ సపోర్ట్ మనకి అవసరం అనమాట. అందులో భాగంగా మనం ఫస్ట్ అమ్మా చాలా ఇంపార్టెంట్ అంటే చాలా ఈజీ కూడా. Have to, has to రెండు ఒకటే మీనింగ్ అండి, చెయ్యాలని మీనింగ్ వస్తుంది. కానీ have to అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా ప్లూరల్ సబ్జెక్ట్స్కి. ఇక్కడ చూడండి అమ్మా, సబ్జెక్ట్స్ ఇక్కడ రాసాను, I, we, you, they. ఈ నాలుగు కూడా have to use చేయాలమ్మా ఈ ఫోర్ ఇంటికి. వీటిని ప్లూరల్ సబ్జెక్ట్స్ అంటాం. ఈ ప్లూరల్ సబ్జెక్ట్కి మనము have to use చేస్తాము. ఈ హ్యాస్ టు మళ్ళీ దేనికి వస్తుందమ్మా? సింగులర్ సబ్జెక్ట్కి వస్తుందమ్మా. Has to, he, she, it, has to singular సబ్జెక్ట్కి వస్తుందమ్మా. అందువల్ల రెండు ఒకటే, స్ట్రక్చర్ కూడా ఒకటేనమ్మా. చూడండి స్ట్రక్చర్ చూస్తున్నాము, సబ్జెక్ట్ ప్లస్ have to లేదా has to plus V one plus object. ఇక్కడ సబ్జెక్ట్ ప్లూరల్ అనుకోండి హ్యావ్ టుకి వెళ్తాం, సబ్జెక్ట్ సింగులర్ అనుకోండి హ్యాస్ టుకి వెళ్తాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి అమ్మా, ఇక్కడ plural we have to go, మేము వెళ్ళాలి అన్నాం అనుకోండి అమ్మా, we have to V one. చాలా ఇంపార్టెంట్ అండి, స్ట్రక్చర్లో వి వన్ మాత్రం యూజ్ చేయాలి, మన అందరికీ బాగా అలవాటు. గోయింగ్, గాను, వెంటాలి కాదు, go, we have to go అంతే, వి వన్ మాత్రం యూజ్ చేయాలి. ఆబ్జెక్ట్ మనము ఎక్కడికైతే వెళ్తున్నామో అక్కడికి ఎక్స్ట్రా వర్డ్ మనం రాయొచ్చు, తర్వాత డిసైడ్ చేద్దాం అది. Right, subject plus have to has to. Plural subject అయితే have to, singular subject అయితే హ్యాస్ టుకి వెళ్తాం. వి వన్ మాత్రం రాయాలమ్మా. Have to, has to తర్వాత ఏం రాయాలి? వి వన్ రాయాలి, చాలా ఇంపార్టెంట్ అమ్మా. రైట్, కండిషన్స్ మరోసారి చూద్దాం చూడండి. I, we, you, they ఈ ఫోర్ కూడా ప్లూరల్ సబ్జెక్ట్స్ అంటామమ్మా. ఈ సబ్జెక్ట్స్ కానీ మనకు స్టార్టింగ్లో వచ్చినట్లయితే have to రాస్తామమ్మా. అదేవిధంగా he, she, it ఈ మూడు సింగులర్ సబ్జెక్ట్స్ అమ్మా. ఈ మూడు కానీ ఈ సింగులర్ సబ్జెక్ట్స్ స్టార్టింగ్లో వచ్చినట్లయితే హ్యాస్ టు అప్లై చేయాలమ్మా, చాలా ఇంపార్టెంట్. చూడండి ఇక్కడ మనం ఎగ్జాంపుల్స్ కొన్ని ఉన్నాయి చూడండి అమ్మా. I have to, చూసారా, I plural subject కాబట్టి have to రాసా. I have to learn English.
ఐ అనేది సబ్జెక్టు, have to అనేది హెల్పింగ్ వర్బ్, లెర్న్ అనేది వి వన్, ఇంగ్లీష్ అనేది ఆబ్జెక్ట్. మన స్ట్రక్చర్ ప్రకారంగా రాయాలమ్మా. I have to learn English, నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి. We have to play cricket. We అనేది ప్లూరల్ సబ్జెక్ట్ కాబట్టి have to రాసామమ్మా. ప్లే వి వన్ రాసాము, ఆబ్జెక్ట్ క్రికెట్ రాసామమ్మా. మేము క్రికెట్ ఆడాలి. ఇక్కడ చూడమ్మా, సింగులర్కి వచ్చాము. సింగులర్కి వస్తారు కల్లా హెల్పింగ్ వర్బ్ మారిపోయింది చూడమ్మా, హ్యాస్ టు అని రాయాలన్నమాట. He has to V one write a letter, అతను ఒక ఉత్తరం రాయాలి. She has to sing a song. She అనేది మళ్ళీ సింగులర్, అందుకే హ్యాస్ టు రాసామమ్మా. సింగ్ ఏ సాంగ్ అంటే ఆమె ఒక పాట పాడాలి. ఈ విధంగా మనము have టుని హ్యాస్ టుని సమ్ ఎగ్జాంపుల్స్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే have to has to topic ఈజీగా వచ్చేస్తుందమ్మా. మీరు ఈ రోజు నుంచే మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మంచి ఇంట్రెస్ట్ చూపుతారని, ఈ వీడియో మీకు సపోర్ట్ అవుతుందని ఆశిస్తూ అందరికీ thanks.